ఆర్టీసీ బస్సును అడ్డుకుని ఆందోళన చేపడుతున్న 8 గ్రామాల ప్రజలు. ఈ మాట వింటే ఆశ్చర్యకరంగా ఉంది కదూ. నిత్యం ప్రజలతో మమేకమై తిరిగి ఆర్టీసీ బస్సును ఆ గ్రామస్తులు ఎందుకు అడ్డుకున్నారు అనేది ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను. అసలు మ్యాటర్ ఏంటంటే, విశాఖ ద్వారకా డిపో నుండి అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పెదమదిన గ్రామానికి ఒక బస్సు గత 30 సంవత్సరాలుగా రోజు 2 ట్రిప్పులతో ప్రయాణం కొనసాగిస్తుంది. దీన్నే నమ్ముకొని పెదమదిన, చిన్నమదిన, గున్నెంపూడి, కొండపాలెం, కేపీ అగ్రహారం, పి భీమవరం, ఐతంపూడి, పైడంపేట, మండల కేంద్రమైన బుచ్చయ్యపేట ఈ అన్ని గ్రామాల ప్రజలు నిత్యం దానిపైన ప్రయాణం కొనసాగించేవారు. రోగుల వైద్యం కొరకు, విద్యార్థుల చదువు కొరకు, వ్యాపారస్తులు ప్రజలు పనుల కొరకు వెళ్ళడం జరిగేది ఈ బస్సు మీద. మండల కేంద్రానికి దూరంగా ఉండడంతో రవాణా చేయడానికి కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. యథావిధిగా ఈ గ్రామాల మీద నుండి తిరిగే బస్సు ఉన్నట్టుండి రాకపోవడంతో, అదేవిధంగా అనుమతి లేని రూటు ప్రకారంగా వెళ్ళడంతో ప్రజలు ఆందోళన చేపట్టారు. అలాగే ఆ అనుమతి లేని రోడ్డు ద్వారా ఒక గ్రామం మాత్రమే ఆ బస్సుకు ఎదురొస్తుంది. అనుమతి ఉన్న రోడ్డులో దాదాపుగా ఈ 8 గ్రామాలు తగులుతాయి. ఈ ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ బస్సు పైన చాలా చక్కగా ప్రయాణం చేసి వారి వారి పనులు చేసుకునేవారు. తక్షణమే అనుమతి ఉన్న రోడ్డుపైనే మళ్ళీ ఈ బస్సు తిరగాలని, ప్రజలందరికీ ఇబ్బందులు కలగకుండా చేయాలని వారు విశాఖ ఆర్టీసీ డిపో వారికి విన్నవించుకుంటున్నారు.
కేపీ అగ్రహారం, కొండపాలెం, గుళ్ళపూడి సెంటర్ నుంచి పెదమదిన రావాలి, పెదమదిన రావాలి. బుచ్చయ్యపేట, పైడంపేట, కేపీ అగ్రహారం, కొండపాలెం, గుండంపూడి, పెదమదిన ఈ రూట్లోనే తిప్పాలి. లేకపోతే ఆందోళన చేస్తాం, ఖచ్చితంగా బస్సులు ఆపేస్తాం, అధికారుల మీద కూడా ఆందోళన చేస్తాం, అధికారులను నిలదీస్తాం. ఎట్టి పరిస్థితిలో స్పందించకపోతే ఖచ్చితంగా ఆందోళన చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. Visakhapatnam Pedamadina Buchayyapeta via KP Agraharam, Paidampeta, Kondapalem, Gunnempudi centre నుంచి పెదమదిన తిరిగే బస్సు ఈరోజు రోడ్లో గుంతలున్నాయి, రోడ్డు బాగోలేదు, ఇలాంటి సాకులు చెప్పి ఈ బస్సు ఇలాగ పెదమదిన నుంచి ఎదురుగడ్డ మీదుగా పెదమదినికి వస్తుంది బుచ్చయ్యపేట నుంచి. ఇది అలా తిరగడం మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే 5 నెలలుగా తిరగకపోయినా డిఎం గారికి, ఆర్ఎం గారికి, పాలకులకి అందరికీ కూడా మనం చెప్పడం జరిగింది. కానీ ఎవరు కూడా స్పందించలేదు. స్కూల్ పిల్లలు అయితే మాత్రం, కాలేజీ పిల్లలు అయితే మాత్రం చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. మరి ఈ బస్సుని యథాస్థానంలో మళ్ళీ ఎలాగైతే తిరిగిందో పూర్వం పాత రూట్లో తిప్పవలసిందిగా చెప్తున్నాం. అలా తిరగలేని ఎడల బస్సుని ఖచ్చితంగా ఆపడానికి సిద్ధంగా ఉన్నాం మేము. మరి అధికారులు మరి స్పందించి దీని మీద సరి అయినటువంటి యాక్షన్ తీసుకోకపోతే మాత్రం చాలా ఆందోళన చేస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
ఆర్టీసీ యాజమాన్యానికి మరి ఇప్పుడు మాట్లాడిన మా సోదరుడు మా చెప్పాడు క్లియర్గాన, మాకు గత 30 సంవత్సరాల నుంచి వైజాగ్ పెదమదిన బస్సు తిరుగుతుంది. మరి ఈ మధ్యనే రోడ్లు బాగోలేదో గుంతలు ఉన్నాయని చెప్పి ఇలాగ ఎదిలిపేట బ్రిడ్జి మీద నుంచి వచ్చడం వల్ల రోజుకి ఓ 2000 కలసనం పోతుంది. చదువుకున్న పిల్లలు ఓ 4 ఊర్లు కవరేజ్ అయ్యే 4 ఊర్లు తప్పుకోవడం వల్ల చాలా ఇబ్బంది పెడుతున్నారు. మరి దానికోసం ప్రజాప్రతినిధుల చేత, ఎమ్మెల్యే చేత, ఎంపీ చేత చెప్పించి లెటర్ కూడా డిఎంకి ఇస్తే మరి పొందించలేదనేసి వీళ్ళందరూ ఎంతో ఆవేశంతో వచ్చి ధర్నా చేస్తున్నారు ఇక్కడ. మరి దయచేసి స్పందించి వెంటనే మరి వయా బుచ్చిపేట, ఐతంపూడి, కేపీ అగ్రహారం, కొండపాలెం మీదుగా పెదమంది తెప్పవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. విశాఖపట్నం డిపో వారికి ముఖ్యంగా మేము తెలియజేయండి ఏంటంటే, ఈ బస్సు అనేది గత కొన్ని సంవత్సరాలుగా, ఇప్పుడు బాబాయ్ గారు చెప్పినట్టు గత కొన్ని సంవత్సరాలుగా మనకి మూవ్ అవుతుంది. కానీ ఏంటంటే ఇది పెదమది నుండి ఇలా బుచ్చిపేట ఒకే ఊరు కవర్ చేయడం వల్ల జరిగేదానికంటే లోపల గ్రామాలు గున్నెంపూడి, కొండపాలెం, అగ్రహారం, పైడంపేట, ఐతంపూడి ఇలా ఒక 5 గ్రామాలను మిస్ చేసి 5 గ్రామాల నుండి కవర్ చేసుకుంటూ వెళ్తే ఆ గ్రామం నుండి వైజాగ్ వెళ్ళడానికి కొంతమంది ఉదయం పూట కేజీహెచ్ హాస్పిటల్కి వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా ఈ బస్సు మాకు అందుబాటులో ఉంటుంది. ఇక్కడ చదువుకునే పిల్లలందరికీ కూడా ఈ బస్సు అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు స్కూళ్ళు కాలేజ్ స్టార్ట్ అయిన టైము. దయచేసి గవర్నమెంట్ వారు ఆల్రెడీ సోదరులు కొండపాలెం సర్పంచ్ గారు వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారి చేత, ఎంపీ గారి చేత కూడా లెటర్ పెట్టేసినా సరే స్పందించట్లేదు. దయచేసి ఇప్పుడు మేము వచ్చి మీ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం, దీని ద్వారా స్పందించండి. లేదంటే ఈ 5 గ్రామాల ప్రజలను కూడా రోడ్డు మీదకి బైఠాయించి బస్సును మాత్రం ఈ రూట్లో ఆపడం జరుగుతుంది. దయచేసి ఇది అర్థం చేసుకొని యథాస్థానంలో బస్సు తిప్పవలసిందిగా కోరుచున్నాం. Thank you.
ఈరోజు సుమారు 8 గ్రామాల ప్రజలు గత 6 నెలల నుంచి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఓన్లీ ఈ 8 గ్రామాల వాళ్ళకి ఉన్న ఏకైక బస్సు పెదమదిన వైజాగ్ బస్సు. ఈ బస్సుని ఏదో సాకులు చెప్పి ఆపుతున్నారు తప్పించి దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆఖరికి లాస్ట్లో కింద 3వ నెలలో నా ఇండివిజువల్ సొంత డబ్బులతో చెట్లు అడ్లు వస్తున్నాయి, కొమ్మలు తగిలేస్తున్నాయి, అద్దాలు పోతున్నాయని కంప్లైంట్ చేస్తే నా సొంత డబ్బులతో తీయించడం జరిగింది. ఆర్ఎం గారికి ఫోటోలు పెట్టాం, వాట్సాప్లో ఇచ్చేసాం, ఫోన్ మాట్లాడాం. మినిస్టర్ గారు లాస్ట్ ఎక్స్ మినిస్టర్ గారితో ఫోన్ చేయించాం, అయినా సరే ఆయన స్పందించలేదు. ఆయన కూడా మన రోలుగుంట మండలం ఆయనే. అయితే దీనివల్ల గత మొన్న 2 ఎగ్జామ్స్ మిస్ అయ్యారు.
టైంకి వెళ్ళలేక. అది కూడా దృష్టిలో పెట్టుకొని చెప్పాము. విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. 10th exam, inter exam, degree exam అండి. ఇది బస్సు ఒకటే మాకు మా ఈ సుమారు బుచ్చిపేట నుంచి యువతలున్న 8 గ్రామాల వాళ్ళకి కూడా ఇది ఒకటే ఆధారం. ఉదయం కేజీహెచ్కి వెళ్ళాలన్నా లేకపోతే వైజాగ్ ఏ పని మీద వెళ్ళాలన్నా దీన్నే నమ్ముకొని గత 30 సంవత్సరాల నుంచి ఈ బస్సుతోటే ప్రయాణం చేస్తున్నారు. కానీ ఏదో సాకులు చెప్పి ఆపేశారు. మా రూట్లో బుచ్చిపేట నుంచి కేపీ అగ్రహారం వరకు మూడే మూడు గోతులు ఉన్నాయి. ఆ 3 గోతులు కూడా ఈరోజే కప్పేయడం జరుగుతుంది. దయచేసి ఆర్ఎం గారు అలాగే రూట్ ఆఫీసర్ కూడా అర్థం చేసుకొని ఈ యొక్క ప్రాంత ప్రజల ఇబ్బందుల దృష్టిలో మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని బస్సుని యథా రూట్లో పాత రూట్లోనే తిప్పవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాం.
ఏపీఎస్ఆర్టీసీ విశాఖ రీజన్ ఎండి గారికి మా విన్నపం ఏంటంటే, ఇది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం అయినటువంటి ఈ బుచ్చిపేట ఎర్రవాయి మండలంలో సుమారుగా 15 గ్రామాలను కవర్ చేసుకుంటూ హెడ్ క్వార్టర్ విశాఖపట్నానికి తిప్పుతున్నటువంటి ఈ పెదమదిన విశాఖపట్నం ఆర్టీసీ బస్సు తాలూకా పరిస్థితి గతంలో తారు రోడ్లు లేని రోజుల్లో ప్రయాణం సాగించినటువంటి ఈ బస్సుని ఇప్పుడు కాస్త రహదారులు మెరుగైన రోజుల్లో ఈ బస్సుని ఎందుకు నిలుపుదల చేస్తున్నారో మాకైతే అర్థం కాలేదు. గతంలో మరి ఇదే బస్సుని ఇదే విధంగా నిలుపుదల చేస్తే కోర్టుని ఆశ్రయించి నేటి వరకు ఈ బస్సుని ఇక్కడ వరకు ఆదేశాలతో తిప్పడం చూసాం. మరి ఇప్పుడు మరలా వచ్చిన ఈ ఎండీ గారు ఏ ఉద్దేశంతో ఈ బస్సుని రూట్ మార్చి తిప్పుతున్నారో మాకైతే అర్థం కాలేదు. మరలా కోర్టును ఆశ్రయించవలసిన పరిస్థితి ఏర్పడినట్టుగా ఉంది. మరి ఎండీ గారు దీని మీద కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి వస్తుంది. మరి తక్షణమే దీని మీద చర్య తీసుకొని ఆర్టీసీ ఎండీ గారు గతంలో ఏ రూట్ అయితే ఉందో ఆ రూట్లో ఈ బస్సుని పునరుద్ధరించి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ బస్సు సౌకర్యాన్ని కల్పిస్తారని ఆశిస్తున్నాం. మరి ఎన్ని పర్యాయాలు ఫిర్యాదుల మూలకంగా అధికారులు ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పినప్పటికీ కూడా మరి వారు స్పందించలేదు అని అంటే వారి నిర్లక్ష్యానికి మరి ప్రజల తాలూకా ఆగ్రహానికి మరి ఎండీ గారు గురి కావాల్సిన రోజులు దగ్గరలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి తక్షణమే స్పందించి ఈ గతంలో ఉన్నటువంటి ఏ రూట్లో అయితే ఈ బస్సు ప్రయాణం చేసేదో ఆ ప్రాంత ప్రజలందరికీ విద్యార్థులకి సౌకర్యంగా ఉండేది. మరి వాళ్ళందరి కష్టాన్ని గుర్తించి గతంలో ఎలాగైతే నడుస్తుందో అదేవిధంగా ఈ బస్సుని నడిపిస్తే బాగుంటుందని చెప్పి ఆశిస్తున్నాం. లేకపోతే తర్వాత పరిణామాలకి వారే బాధ్యులు అవ్వాల్సి వస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాం.
విశాఖపట్నం మరి ఏపీఆర్టీసీ ఏడీ గారికి పెదమదన గ్రామం నుంచి మరి బస్సు సౌకర్యం కోసం ఇంచుమించు 6-7 గ్రామాలు బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల మరి ఆ గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి ఇబ్బంది పడి రీత్యా కాకుండా ఈ పెదమదిలో ఉన్నటువంటి బస్సుని మరలా పాత పద్ధతిలో మరి తిప్పవలసిన పరిస్థితి ఏర్పడింది. దానికి ప్రజలందరూ కూడా మరి ఇబ్బంది పడుతున్నట్టు తరుణంలో గతంలో కూడా ఎమ్మెల్యే గారి ద్వారా కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దాన్ని మరి 5-6 గ్రామాల ప్రజల యొక్క మరి ఆలోచనలకు అనుకూలంగా మీరు ఈ బస్సుని తిప్పి మాకు అనుకూలంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరి బుచ్చిపేట మండల ఎక్స్ జడ్పీటీసీ వి పప్పారుగా నేను మిమ్మల్ని కోరుతూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క సమస్యని మీరు తక్షణమే పరిష్కరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ బస్సు సౌకర్యం 6 గ్రామాలకి 8 గ్రామాలకి తిరిగేది పూర్వం నుంచి. ఇప్పుడు దాన్ని ఆపేసి రోడ్లు బలాన్ని సాగుతూ ఇలా తిప్పుతున్నారు. ఎందుకంటే పెద్ద పెద్ద గుంతల రోడ్లో బస్సు తిరుగుతుంది, కానీ ఈ పల్లెటూరు వాతావరణం తిప్పడానికి వైజాగ్ రీజనల్ ఎండి గారు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పెద్ద గోతులు ఉన్నాయి, కానీ ఆ గోతులన్నీ కాదని ఇటు చోడవరం నుంచి ఏదో బుచ్చిపేట నుంచి ఏదైతే గున్నంపూడి, ఐతంపూడి, పి భీమవరం, అయ్యర్కలపాలెం, గున్నంపూడి, కొండపాలెం మీద తిరిగే బస్సుని ఈ రూరల్ ప్రాంతంలో పల్లెటూరు ప్రజలు ఇబ్బంది పెట్టాలని ముఖ్యంగా కంకణం కట్టుకున్నట్టున్నారు ఎండి గారు. ఇదే కానీ మీరు 2-3 రోజుల్లో కానీ దీన్ని అన్న సమస్య పరిష్కరించి బస్సు కానీ తిప్పకపోతే వైజాగ్ డిపోకి వచ్చి ఈ 10 గ్రామాల ప్రజలు సిటీ బస్సు కానీ ఆందోళనకు వచ్చారంటే వైజాగ్ మొత్తం దద్దరిల్లుతుంది. దీన్ని వెంటనే స్పందించి చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ పెదమదిన నుంచి విశాఖపట్నం వెళ్ళే బస్సు ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి, సీఎం మేడం గారికి మా అందర ఈ 10 గ్రామాల తాలూకా ప్రజల ఆవేదన. ఈ బస్సు విశాఖపట్నంలో బయలుదేరి చోడవరం వయ్య బుచ్చిపేట, కేపీ అగ్రహారం, ఐతంపూడి, పైడంపేట, గుండంపూడి, కొండపాలెం మీదుగా పెదమదిన వచ్చేది బస్సు. ఈ బస్సు అల్ల తిరగడం వల్ల చాలామంది మరి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ బస్సునే ఆధారపడి మరి ఏ కష్టం వచ్చినా హాస్పిటల్కి వెళ్ళాలని సరే వేరే ఆల్టర్నేట్ లేదు. ఈ బస్సు మరి అలా తిప్పమని ఆర్ఎం గారికి, ఆర్టీసీ డిపో మేనేజర్ గారు, మన ఎంపీ గారు కేఎస్ఎన్ఎస్ రాజు గారు మరి ఆదేశాలు జారీ చేశారు. ఆర్ఎం గారికి లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారు ఇస్తే వెంటనే సీఎం మేడం గారు స్పందించి ఒకరోజే బస్సు తిప్పి మళ్ళీ మరుసటి రోజు నుంచి రాలేదు. దీని మీద మండల నాయకత్వం అందరూ కూడా బుచ్చిపేటలో అడ్డగించడం కూడా జరిగింది.
మండలం మొత్తం అందరూ కూడా బుచ్చిపేటలో అడ్డాం. అడిగితే ఇది రేపు నుంచే తిప్పుతామని డ్రైవర్ నిర్లక్ష్యం చేసి మరి డ్రైవరే ఇలా తిప్పుతారని చెప్పి మేము గట్టిగా అడిగితే అప్పుడు 2 రోజులు రావడం, మళ్ళీ మానేయడం, ఇలా చేయడం వల్ల చాలా ఇబ్బందులు గురైంది. కావున ఈ చుట్టుపక్కల ఈ 4-6 గ్రామాల ప్రజలు కూడా చాలా ఇబ్బంది ఆవేదనతో ఉన్నారు. మరి ఆర్ఎం గారిని కూడా మరి మొత్తం అందరూ కూడా వెళ్ళి ఆర్ఎం గారి దగ్గరికి వెళ్ళి మరి ఎమ్మెల్యే గారిని తీసుకొని మరి అక్కడికి ఆర్ఎం గారి దగ్గరికి వస్తాం. దయచేసి మీరు స్పందించకపోతే మాత్రం ఆందోళన చేపడతాం. ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈ బస్సుని మరి అలాగే తిప్పాలా, ఇలాగే తిప్పితే మాత్రం మరి అడ్డగించడం జరుగుతుంది. దయచేసి మరి ఆర్ఎం గారు మరి సీఎం మేడం గారు కూడా ఉదయాన్నే మీకు ఫోన్ చేయించాం. ఈ గ్రామం KP Agraharam sarpanch, Kondapalem sarpanch, Gunnumpudi sarpanch, MPTC, ex జడ్పీటీసీలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ బస్సు ధర్నాలో పాల్గొనడం జరిగింది. కావున మేము అందరం చెప్పినా సరే ప్రజాప్రతినిధులు ప్రజలు ఎవరు చెప్పినా మీరు ఆలకించకపోతే మాత్రం దీని మీద తక్షణమే మరి ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎమ్మెల్యే గారితో చెప్పించి ఎంపీ గారితో చెప్పించి మరి ఆందోళన చేపడతాం తప్పకుండా. ఆర్ఎం గారి సరి తీసుకొని ఈ రోజు నుంచే బస్సు తిప్పవలసిందిగా మీ అందరూ అన్ని గ్రామాల ప్రజలు కూడా ఆందోళన చేపడుతున్నాం. దయచేసి మా అందరితో యొక్క ఆవేదన ఆలోచించి మరి స్కూల్ పిల్లలు కానీ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు కానీ చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ రోజు నుంచే తిప్పవలసిందిగా మరి ఆర్ఎం గారికి మరి సీఎం మేడం గారికి మేము అందరూ మా గ్రామ ప్రజలందరూ కూడా మా ఆవేదన తెలియజేస్తున్నాం. మా ఆవేదన ఆలకించి ఈ రోజు నుంచే ఆ గొయ్యలు కూడా కేపీ అగ్రహారం ప్రెసిడెంట్ గారు మరి మేమందరం కూడా ఆ గొయ్యలు 12,000 రూపాయలతో కప్పించి సొంత నిధులతోటి మేమందరం చేసాం. మరి ఇంతకంటే మరి మేము ఏం చేయలేం. ఇంకా ఏమైనా గొయ్యలు ఉంటే మేము తక్షణమే ఆ గొయ్యలు పూర్తి చేస్తాం, చెట్లు కూడా తీస్తాం. దయచేసి మరి ఈ రోజు నుంచి కూడా ఆర్ఎం గారు మా తాలూకు ఆవేదన ఆలోచించి ఈ రోజు నుంచే బస్సు తిప్పవలసిందిగా కోరుచున్నాం. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తున్నాం. మళ్ళీ ఎమ్మెల్యే గారి చేత ఎమ్మెల్యే గారు ఆర్ఎం గారికి లెటర్ ఇచ్చారు, ఎంపీ గారు కూడా చెప్పారు. మరి అయినా సరే స్పందించలేదు. మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తున్నాం. ఎమ్మెల్యే గారిని తీసుకొని మరి అధికారులు నిర్లక్ష్యమే. ఎమ్మెల్యే గారు కేఎస్ఎన్ రాజు గారు ఈ వేళకి అప్పుడే 5 సార్లు ఫోన్ చేశారు, 2 సార్లు లెటర్ ఇచ్చారు, అయినా స్పందించలేదు. మరి కేఎస్ఎన్ఎస్ రాజు గారు మరి ఆయా మా ఆపద బంధుడు మరి కేఎస్ఎన్ రాజు గారు కూడా మరి స్పందించి మా తాలూకా గ్రామ ప్రజల తాలూకా ఆవేదన ఆలోచించి మరి ఈ బస్సును మళ్ళీ మరి తమరు మరి ఆదేశాలు జారీ చేసి మళ్ళీ ఆర్ఎం గారు చెప్పి మళ్ళీ ఈ బస్సు తిరిగేలా చేయాలని కోరుకుంటూ ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా మా ఆవేదన తెలియజేస్తున్నాం. సార్, ఎలాగైనా సరే ఈ బస్సు ఈ రూట్లోనే తిరగాల, పాత రూట్లోనే తిరగాల. అలాగని మా ప్రజలందరూ కూడా మళ్ళీ ఇలా మళ్ళీ రేపు ఇదే అయితే రేపు కూడా ఆందోళన చేస్తాం, ఆర్ఎం గారి దగ్గరకు వస్తాం. దయచేసి అందరూ కూడా మా తాలూకా ఆవేదన ఆలోచించి మరి ఎమ్మెల్యే గారు అదేవిధంగా అధికారులు అందరూ కూడా తక్షణమే ఆదేశాలు జారీ చేసి బస్సుని ఇలా తిప్పవలసిందిగా కోరుచున్నాం.
నమస్తే సార్, నా పేరు బాబ్జీ అండి. మాది కొండపాలెం విలేజ్ అండి. మరి విశాఖపట్నం ఆర్టీసీ రీజనల్ మేనేజర్ గారికి, అలాగే ఈ యొక్క వయా విశాఖపట్నం పెదమదన రూటు సూపర్వైజర్ గారికి కూడా ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. ఎందుకంటే మరి 6 నెలల నుంచి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మెయిన్ స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు, ప్లస్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. మరి మా నాయకులు, మా ప్రజాప్రతినిధులు మరి పార్టీలకు అతీతంగా వచ్చి ఎంతోమంది ఈ రోజు మీకు వాయిస్ ఇవ్వడం జరిగింది. మరి ఇది వాయిస్ కాదండి, మీరు హెచ్చరిక అనుకోండి. ఎందుకంటే మరి దీన్ని హెచ్చరికగా తీసుకోకపోతే రేపు రానున్న రోజుల్లో చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి అర్థం చేసుకొని మా యొక్క ప్రజాప్రతినిధులు చెప్పినటువంటి రూట్లో, పాత రూట్లోనే ఈ యొక్క బస్సుని కంటిన్యూ చేస్తే బాగుంటుందని చెప్పి మా యొక్క విలేజ్ యొక్క అందరూ ఆవేదన కూడా తెలియజేసాం. దీని మీద తక్కన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చెప్పినా సరే మీరు రెస్పాన్స్ అవ్వట్లేదంటే మరి అది చాలా తీవ్రమైన పరిణామాలని. ఎంతవరకు ఎంతో శాంతంగా మా ప్రజలు అనేక విధాలుగా వచ్చి మీకు కంప్లైంట్లు కూడా ఇచ్చారు. రోడ్డు రిపేర్ చేయమన్నారు, గోతులు ఉన్నాయని చెప్పారు, గోతులు చేశారు. ఏం చేసినా సరే మీరు మీ కనీసం స్పందించట్లేదు. దయచేసి దీని మీద తక్షణ చర్యలు తీసుకొని మా యొక్క ఆవేదన అర్థం చేసుకోండి.
చెప్పాలి,
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
కేపీ అగ్రహారం, కొండపాలెం, గుండంపూడి సెంటర్ నుంచి పెదమదిన రావాలి, పెదమదిన రావాలి. బుచ్చిపేట, పైడంపేట, కేపీ అగ్రహారం, కొండపాలెం, గుండంపూడి, పెదమదిన ఈ రూట్లోనే తిప్పాలి. లేకపోతే ఆందోళన చేస్తాం, ఖచ్చితంగా బస్సులు ఆపేస్తాం, అధికారుల మీద కూడా ఆందోళన చేస్తాం, అధికారులను నిలదీస్తాం. ఎట్టి పరిస్థితిలో స్పందించకపోతే ఖచ్చితంగా ఆందోళన చేస్తాం.
తక్షణమే ఆర్టీసీ వారు స్పందించి మరి ఆ గ్రామ ప్రజలందరికీ సాయం చేయాలని Amma tv channel ద్వారా నేను మిమ్మల్ని కోరడం జరిగింది. మరి అంతమంది ప్రజలు ఇబ్బంది పడుతుంటే మరి ఎటువంటి చోద్యం చూడడం అధికారులకి ఇది సమంజసం కాదని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఆర్టీసీ వారు సహకరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Amma tv channel Pandu.